V News Telangana news కి స్వాగతం. పలు చర్చిల్లో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు టిఆర్ఎస్ సీనియర్ నాయకుడు మేడల మల్లికార్జున్ గౌడ్. డిసెంబర్ 25న క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని నాచారంలో సెమీ క్రిస్మస్ వేడుకలు Christ Gospel Church pastor Abhishek మరియు Eden Church sister Y Susheela Prabhakar ఆధ్వర్యంలో బాబానగర్, ఎర్రగుంట, మారుతినగర్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాచారం డివిజన్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మేడల మల్లికార్జున గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ముందుగానే సెమీ క్రిస్మస్ వేడుకలు ప్రపంచమంతటా నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హామీలో క్రైస్తవులకు దుస్తులు పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా క్రైస్తవులకు దుస్తులు అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు.
ఉపయోగించుకుంటే వనరులన్నీ అయిపోయే దశకు వచ్చాయి, అన్నీ చివరి దశకు వచ్చాయి తెలుసా? చిన్నప్పుడు పుల్లతో కట్టెలతో వంట చేసుకుని అమ్మోళ్ళు మనకు అన్నం పెడితే కమ్మగా అయిపోతుంది. భూమిలో ఉన్న పెట్రోలు అయిపోతుంది, డీజిల్ అయిపోతుంది, అలాగే బొగ్గు అయిపోతుంది తెలుసా మీకు? బొగ్గు అయిపోతుంది. ఇవన్నీ కూడా కరెంట్ బంగారం రేటు పెంచేశారంట, బంగారం రేటు పెంచేశారంట అని చక్కగా మనం బాధపడుతూ ముందే కొనుక్కుంటున్నాం. ప్రపంచంలో బంగారపు రేటు ఎందుకు పెరిగిందంటే బంగారపు గనుల్లో
ఉన్నంత మందికి కూడా అందరు కూడా వెలిగించుకుని పైకి చూపించాలని మనం చేస్తున్నాను.
నీకు నమస్కరించి పూజింతుము. ఓ దూతలారా, ఉత్సహించి పాడి.
భూమి మీద ఉన్న ఇంధనాలన్నీ అయిపోతున్నాయి తెలుసండి. బంగారపు రేటు పెరిగిపోవడం గల కారణం ఏంటో తెలుసా ఏమండి? 1999లో ఏమండి బంగారు
నాచారం డివిజన్లో ప్రతి ఒక్కరికి పేరు పేరున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి నాచారంలో వివిధ ప్రాంతాల్లో ఈ క్రిస్మస్ వేడుకలు కూడా జరుపుకుంటా ఉన్నారు. మరి పెద్ద ఎత్తున ఈరోజు ఈడెన్ చర్చ్ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఎర్రగుంటలో కూడా పెద్ద ఎత్తున ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. ఆ వేడుకల్లో నన్ను భాగస్వాములు చేసినటువంటి మా సుశీలమ్మ గారికి, మరి మన ప్రెసిడెంట్ అయినటువంటి శ్యామ్ గారికి, ప్రసాద్ గారికి, పౌల్ గారికి, మరి రవి గారికి, మరి నాగయ్య గారికి, అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ టెంట్ కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి జీవితంలో ఆ యేసు ప్రభు మెండుగా వాళ్ళకు ఆశీర్వదించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వాళ్ళకి వెలుగు నింపాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి ఇంకో విషయం చెప్పాలంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ప్రతి ఒక్కరికి క్రిస్టియన్ సోదరి సోదరిమణులకు బట్టలు ఇచ్చేవారు. మరి ఈరోజు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి అలాంటిది ఏమీ లేదనుకుంటా. మరి రాబో రోజుల్లో కూడా ఆ ప్రభుత్వాన్ని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ డిమాండ్ అనుకుంటారో మళ్ళీ విజ్ఞప్తి అనుకుంటారో నాకు తెలియదు, కానీ రాబో రోజుల్లో వాళ్ళు తప్పకుండా మనకు గతంలో చేరేనటువంటి ఆ వస్త్రాలు ఏవైతున్నాయో మనకు వచ్చేటట్టు చూడాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకోండి. Thank.
సాయంత్రకాల సమయంలో మరి గత కొన్ని రోజులుగా తెలియపరిచిన విధంగా Christ Gospel Church Nacharam Babanagar Saint Angel School ఆపోజిట్లో మరి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ చర్చ్ నడిపిస్తూ ఉన్నాం. అయితే మరి ప్రతి సంవత్సరం సెమీ క్రిస్మస్ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. మరి ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందుకు వచ్చారు. మరి ఈసారి కూడా రావాల్సి ఉండి మరి ఎమర్జెన్సీ ఉండడం వల్ల రాలేకపోయారు. మరి ఈ కార్యక్రమానికి మరి నాచారం కార్పొరేటర్ అయిన సాయిజన్ శేఖర్ గారు, మల్లాపూర్ కార్పొరేటర్ అయిన దేవేందర్ రెడ్డి గారు కూడా వచ్చారు. మరి వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అంత మాత్రమే కాకుండా క్రీస్తు యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, క్రీస్తు యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ ప్రపంచానికి ఎందుకు వచ్చాడో, మరి మనుషులందరి పాపం నుంచి విముక్తి చేయడానికి వచ్చాడని, ఈ బోధను సువార్త సునాదాన్ని వినిపించాలని మరి ఆంధ్ర రాజమండ్రి ప్రాంతం నుంచి ఒక గొప్ప దైవ సేవకుని పిలిపించి ఈ ప్రాంతానికి సువార్త అందించడం జరిగింది. దీనికి గాను ఈ ప్రాంత ప్రజలందరూ వచ్చి చక్కటి దేవుని మాటలను విని ఈ భూప్రపంచంలో ఒక గొప్ప వెలుగే యేసుక్రీస్తని, మరి మార్పుకు మారుపేరే, మనుషుల యొక్క మార్పుకు చెడుతనం నుంచి మంచి వైపు మళ్లించబడాలి అని అంటే ఏకైక మార్గమే యేసుక్రీస్తు మార్గమని ఈ ప్రపంచానికి చాటి చెప్పాలని ఒక గొప్ప మంచి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ఇలా ప్రతి సంవత్సరం జరిపిస్తున్నాం. ఇదేదో పేరు ప్రఖ్యాతల కోసం కాదు, కానీ క్రీస్తు ప్రేమను ఈ ప్రపంచానికి తెలియపరచాలని ఒక మంచి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో మరి వందనాలు, శుభములు తెలియపరుస్తున్నాం. అలాగనే ఈ మీడియా ద్వారా కూడా వింటున్న నా ప్రతి ఒక్కరి సోదరి సోదరిమణులకు, మరి క్రైస్తవులకు క్రీస్తు యేసు నామములో క్రిస్మస్ శుభాలు తెలియపరుస్తూ, క్రైస్తవేతరులకు క్రీస్తు ప్రేమను మీకు తెలియపరుస్తూ, ఈ ప్రేమ మరి క్రీస్తు అంటేనే ప్రేమామయుడు. ఆ ప్రేమ చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించే ప్రేమ, చీకటి బ్రతుకులను దేవుని వైపు మళ్లించే ప్రేమ. ఈ ప్రేమలో మీరందరూ పాలుపంపులు పొందుతారని, క్రీస్తును రక్షకుడిగా అంగీకరిస్తారని, నమ్ముతారని నేను విశ్వసిస్తూ మీ అందరికీ క్రీస్తు నామములో శుభములు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.